దానికి ఇమీడియట్గా ఎప్పటికల్లా రిపోర్ట్ ఇస్తారు? ఇది డేంజర్ సిచ్యువేషన్ అవుతుంది. అంటే మనం తాగుతున్న వాడలేదు. ఇక్కడ పక్కనంతా మట్టి ఉన్నది. మొత్తం డిసిప్లిన్ కదా ఇక్కడ.
నమస్తే అన్న అందరికీ. ఈరోజు చెప్పే టాపిక్ ఏంటంటే, ఇటీవల ఒక రెండు రోజుల క్రితం మన జుక్కల్ మండల కేంద్రానికి బాన్సువాడ కిరణ్మయి గారు రావడం జరిగింది. అయితే పలు కార్యాలయాలను ఆమె పరిశీలించ కొన్ని సమస్యలను ఆమె అప్పటికప్పుడు సంబంధిత అధికారులతో మాట్లాడి చర్యలు చేపట్టే విధంగా ఆమె మాట్లాడడం జరిగింది. మొదటగా ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళే కంటే ముందు బాలికల బీసీ హాస్టల్ను తనిఖీ చేశారు. అక్కడ అంతకుముందే ఒక వార్త రావడంతో అక్కడ వెళ్ళి మొత్తం తనిఖీ చేయడం జరిగింది. ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి అక్కడ అంతా ఆమె తిరిగి చూశారు. అక్కడ సిబ్బందితో కూడా మాట్లాడి వైద్యాధికారి విఠల్తో మాట్లాడారు. అక్కడ నీటి సదుపాయం ఏర్పాటు చేయాలని ఆమె సూచించారు ఆమె ఆయనకు. అదేవిధంగా అక్కడే ఉన్న ట్రాన్స్కో సిబ్బందికి అక్కడ ఏ అనుకుంటా ఆయనకు బాలుర వసతి గృహంలో కరెంటు స్తంభాలు ప్రమాదకరంగా ఉన్నాయి, అవి సరి చేయాలంటూ ఆమె అక్కడికక్కడే ఆయన చెప్పడం జరిగింది ఆయనకు. అదేవిధంగా అక్కడి నుంచి నేరుగా ప్రభుత్వ హై స్కూల్కు చేరుకుని అక్కడ మధ్యాహ్న భోజనం పరిశీలించారు. ఏ విధంగా వండుతున్నారు ఏందని అనేది అదనపు గది కోసం కూడా మాట్లాడారు. ఆయన అక్కడ హెచ్ఎంతో అక్కడ ఉన్న పాఠశాలకు ఉన్న ఇబ్బందులు వాటి గురించి అడిగి తెలుసుకున్నారు. దాని తర్వాత విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనంలో భాగంగా వారితో తహసీల్దార్ అదేవిధంగా sub collector కలిసి భోజనం చేస్తూ పిల్లలతో ముచ్చటించ ముచ్చటిస్తూ ఆమె భోజనం చేశారు. కస్తూర్బా పాఠశాల పాఠశాలకు వెళ్ళి అక్కడ విద్యార్థులకు ఉన్న వారి సమస్యలను ఆమె అడిగి తెలుసుకోవడం జరిగింది. అక్కడికి అదే విషయాన్ని తెలుసుకున్న సిపిఎం నాయకులు వచ్చి ఆ పోడు భూముల గురించి సంబంధించిన రైతులకు పట్ట పాస్బుక్లు ఇవ్వాలంటే వారు వినతి పత్రం కూడా ఇచ్చారు. అదే ఆ వినతి పత్రాన్ని స్వీకరించి అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళారు. ఆ వివరాలేమో ఇప్పుడు మనం ఈ వీడియోలో మొత్తం చూద్దాం.
మీరు ఏ ఇయర్ ఇది?
ఎలక్ట్రిసిటీ మేడం. ఏ గారు ఏ గారు యూనియన్లో ఉన్నారు మేడం.
మీ మీరేంటి?
యూనియన్ కాదు, సీనియర్ మేడం.
అక్కడ
వరంగల్ గైడెన్స్
అక్కడ S C social welfare hostel, boys హాస్టల్లో ఇప్పుడు దీని ఎదురుగుండా ఉంది కదా, అక్కడ బిల్డింగ్ ఆనుకొని లైన్స్ వెళ్తున్నాయి కరెంట్ కనెక్షన్.
అవును
దానికి ఇమీడియట్గా ఎప్పటికల్లా రిపోర్ట్ ఇస్తారు?
సారు ట్వంటీ సెవెన్కి వస్తారు మేడం.
సార్ ట్వంటీ సెవెంత్ వరకు వస్తే సార్ వచ్చేంత వరకు ఉంటారు.
మా ఏడీ గారు ఏడీ గారు మేడం
మీరు వేరే ఏం చేయాలి? ఎప్పటికి ఇస్తారు నాకు? అది డేంజర్ సిచ్యువేషన్ అవుతుంది. ఎప్పుడు చేపిస్తారు?
Two three days.
ఒకసారి ఆశా వర్కర్స్కి అది చెప్పండి, వీళ్ళు ఎలాగో హాస్టల్ ఆఫ్ సర్వీస్ వెరిఫికేషన్ చేస్తూ ఉంటారు కాబట్టి వాటర్ మనం తాగటానికి వాడలేము. ఎంత విషయం నీట్గా ఉండాలి, ఏదైనా ఆల్టర్నేటివ్ చిన్న ఫిల్టర్స్ ఉంటాయి, అవన్నీ ఇక్కడ కట్ చేస్తారు. అంటే ఇప్పుడు ఇక్కడ పక్కనంతా మట్టి ఉన్నది, దేని మీద కట్ చేస్తారు? ఎవరు
కూరగాయలు కట్ చేస్తారా? కూరగాయలు ఎవరు కట్ చేస్తారు?
లోపల జరుగునా?
పిల్లల
మీరు కట్ చేస్తారా మరి? అంత మట్టి ఉంది కింద.
ఇది కింద ఇవి పెట్టుకొని కడిగేసి కడిగి వేస్తాము.
ఏం పెడతారు? ఏం పెట్టుకుంటారు?
చెత్త తప్పు ఇవి ఇవి పెట్టి కట్ చేస్తాము. ఇవి పెడతాము, వీటి మీద పెట్టి కోస్తాము. మంచిగా. ఇది ఇప్పుడు అన్నం మీద మూత ఉన్నది.
నీట్గా ఉండదా?
ఆ, ఆ, ఇట్లా పెట్టుకున్నాం. ఈ మొత్తం తీసుకున్నాము, పెద్ద యూసుంటి పెట్టి కట్ చేసుకుంటాం. ఆ, కట్ చేసి ఇంకా కడిగి అంటామమ్మ.
కానీ చాలా ఎప్పుడు శాంక్షన్ అయిందంటున్నారు?
ఇక ఏం చేయాలమ్మా, రూమ్ లేక పరిశాన్ ఉన్నది. ఆ.
కన్స్ట్రక్ట్ చేశారు ఎవరు కన్స్ట్రక్ట్ చేస్తారు? పేర్లు
రూమ్ లేకనే పరిశాన్ ఉన్నది, ఏం లేదు కానీ.
ఏరియా శాంక్షన్ అయ్యి వన్ ఇయర్ అవుతుంది అంటున్నారు.
అంటే యాక్చువల్గా ఎన్ఆర్ఈజీ.
ఏం కావాలి? చాయ్, బగారా, కిచిడి, అన్నం కూర అయితే కదా? రోజు అన్నం కూర ఉండదా? సరేనండి.